మా స్నూపీకి కితకితలు ఎక్కువ అండి. చూడండి, కాళ్ళ మీద బాగా కితకితలు ఎక్కువ ఉంటాయి దీనికి. అదిగో చూసారా ఎలాగంటుందో. అలా అనగా అనగా దానికి బాగా ఎక్కువ కితకితలు వచ్చేస్తే వెంటనే ఒళ్ళోకి వచ్చేస్తుంది. చూసారా ఎలా అంటుందో కాళ్ళు. ఏమైనా నేను అంటే రావట్లేదండి నీకు కితకితలు? స్నూపీ అది తనంటే మాత్రమే అది కిత కిత కిత. హాయ్ అండి, నేను మీ శైలు. నిన్న సాటర్డే నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ మా అమ్మ వాళ్ళ కుక్కతో, అంటే దీని పేరు షీరో, ఈ షీరోతో నేను ఒక అరగంట సేపు అయితే ఆడాను. ఈ అరగంట సేపట్లో అది చూపించే ప్రేమ చూడండి. నేను ఇంటికి వెళ్దామని బ్యాగ్ ఎప్పుడైతే తగిలించుకున్నానో వెంటనే నా వెనకాల పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆటో ఎక్కాము. అక్కడ ఆటో ఎక్కిన తర్వాత కూడా ఆటోని ఫాలో చేస్తూనే ఉంది, ఆటో వెనకాల పరిగెడుతూనే ఉంది. సర్లే ఇదంతా దీనికి తెలిసిన ప్లేసే కదా, ఎక్కడో దిక్కున ఆగుతుందిలే అనుకున్నాము. కానీ ఇది అస్సలు ఆగకోకుండా పరిగెడుతూనే ఉంది. చూసారా ఒక అరగంట సేపట్లో మా షీరో చూపించే ప్రేమ. మీ డాగ్స్ కూడా అంతేనా? ఒక్కసారి కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. మళ్ళీ మేము ఆటో తిప్పుకుని ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది దీనికోసం. అందుకే నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి.
హాయ్ అండి, నేను మీ శైలు. ఇక్కడ ఈ బొమ్మను చూసారా, ఈ కుక్కపిల్ల బొమ్మని? ఇది మా పాప సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు కొనిచ్చామండి. ఈ బొమ్మ అంటే మా పాపకి చాలా ఇష్టం. అయితే దానికి జుంకాలు పెట్టింది చూడండి, భలే ఉంది కదండి. మేము మొన్నటి నుంచి జుంకాలు కనిపించట్లేదే, ఎక్కడున్నాయా అని వెతుకుతుంటే మా కుక్కకి దర్శనమిచ్చినాయి. చూసారు కదా, భలే ఉంది. అయితే ఇవి పెట్టిన తర్వాత మా స్నూపీ ఏమో దీన్ని చూస్తుంటే కొత్తగా అనిపిస్తున్నట్టుంది, ఏదో గ్రహాంతవాసిలాగా దాన్ని చుట్టూరు తిరుగుతుంది. చూసారా ఎలా చింపేసిందో లాగేసి. మా ఇంట్లోనే ఇలా జరుగుతుందా, లేకపోతే మీ అందరి ఇంట్లోనూ కూడా ఇలాగే చేస్తారా పిల్లలు? ఒక్కసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
जैसा लगा हुआ है चेप जैसा, ना किसी काम का ने ठल्ले की तरह बस ढूंढ रहा है मौका, खुल के मारेगा चौका बाई चांस किसी लड़की का जहां झुमका गिरा रे।
హాయ్ అండి అందరికీ, నేను మీ శైలు. ఈరోజు ఉదయాన్నే మా స్నూపీకి అయితే స్నానం చేయించాము. ఇది గర్ల్ అండి, అందుకని అని చెప్పేసి ఒక క్లిప్ కూడా పెట్టాము. మా స్నూపీ ఎలాగుందో కామెంట్ చేయండి. డాగ్ లవర్స్ ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మేఘమాల సాగితే మోహ కథలు జ్ఞాపకం, మనసు లేకపోతే మనిషి ఎందుకంట.
హాయ్ అండి అందరికీ, నేను మీ శైలు. అయితే ఈరోజు అంబేద్కర్ జయంతి కదండి. ఇక్కడ యూత్ వారంతా కలిపి అంబేద్కర్కి దండ వేయడానికి, అలాగే అక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి అయితే అక్కడ అందరూ కూడుకున్నారు. అయితే ఇక్కడ మా స్నూపీ చూడండి, వాళ్ళందరూ వచ్చి పాటలు వేయడం, ఇక్కడ అంతా హడావిడి జరగడం, దానికి ఏమీ అర్థం కావట్లేదు అనమాట. అటు పరిగెట్టింది, ఇటు పరిగెట్టింది, మళ్ళీ మా దగ్గరికి వచ్చి నుంచుంది, మళ్ళీ గోడెక్కి చూస్తుంది, అలా చేస్తుంది. చూసారా, అంటే డాగ్స్కి చిన్న సౌండ్ వినిపించిన, ఏదైనా హడావిడి జరిగిన, మామూలుగా ఎవరైనా వస్తే ఊరుకోదు, కానీ ఆ జనాలను చూసి మొరగట్లేదు, కానీ అక్కడ ఏదో జరుగుతుందన్న ఆలోచన అయితే దానిలో ఉంది. ఇంకొంచెం గట్టిగా పాటలు పెట్టేటప్పటికి లోపలికైతే వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే మా స్నూపీకి సాంగ్స్ అన్న సౌండ్స్ అన్న చాలా భయం. సో వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. హాయ్ అండి, నేను మీ శైలు. ఇక్కడ స్నూపీ చూడండి, రకరకాల స్పెడ్స్లు అయితే పెట్టించుకుంటుంది. ఈ మధ్యలో స్నూపీకి చాలా స్టైల్ వస్తుంది, ఏది చేసినా సరే సోకు భలే చేయించుకుంటుంది. చూసారు కదా ఎన్ని రకాల స్పెడ్స్లు అయితే పెట్టించుకుంటుందో చూడండి. అదేదో నేను కంటి హాస్పిటల్కి వెళ్ళాను, నాకు కళ్ళు కనిపించట్లేదు అన్నట్టుగా అలా మార్చి మార్చి పెడుతుంటే అది ఏమీ అనుకోకుండా సైలెంట్గా ఎలా పెట్టించుకుంటుందో చూడండి. చూడడానికి చాలా క్యూట్గా ఉంది కదా. మీకు కూడా డాగ్స్ ఉన్నాయా? మీ డాగ్స్ కూడా ఇలానే చేస్తాయా? కామెంట్ చేయండి. అవును మర్చిపోయాను, స్నూపీకి ఏ స్పెడ్స్ బాగుందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక నేను మీ శైలిని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మనసు ఎన్నో కలలే కంటుంది, బొమ్మను ఇస్తే నీలా ఉంది, దగ్గరకొచ్చి ఓ ముద్దిమ్మంది. సర్లే పాపం అని దగ్గరికెళితే దాని మనసే నీలో ఉందంది. జోరు జోరు పంతులమ్మ, పావు సేరు మెంతులమ్మ, నాకు చదువు చెప్పాలి, ప్రేమ పుస్తకాలు చదవనా, భామ పేరు వల్లె వేయనా.
ఆకతాయి కుర్రవాడు.
మా చుట్టాలందరూ నేను చేసే వీడియోలు చూస్తారు, కానీ ఒక్కరు కూడా ఒక్క లైక్ కొట్టరు. ఎందుకంటే వాళ్ళు కొట్టే ఒక్క లైక్ తోటి నేను ఫేమస్ అయిపోతాను వాళ్ళ ఫీలింగ్.
హాయ్ అండి, నేను మీ శైలు. ఈరోజు ఉదయం నేను నిద్ర లేవకపోయేటప్పటికి చాలాసేపటికి స్నూపీ గారు చూడండి ఎలా వచ్చి కూర్చున్నాడో. మా అమ్మకు ఒంట్లో బాగాలేదా ఏంటి అన్నట్టుగా వచ్చి కూర్చున్నాడు. నేను లేచే వరకు అలానే కూర్చున్నాడు. నేను చూసి చూసి ఇంకా లెగిసాను. లెగిసిన తర్వాత అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అమ్మయ్య మా అమ్మ లెగిసింది అనుకున్నట్టున్నాడు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పుడు ఆడుకున్నాడు అనమాట. చూసారా, డాగ్స్ చూపించే ప్రేమ ఇలా ఉంటుంది. ఇంకా మనమే వాళ్ళ సొంతం అనుకుంటాయి అన్నమాట. ఇదే వీళ్ళే మా అమ్మ, మా నాన్న, మా అక్కళ్ళు ఇలా అనుకుంటారనమాట. ఇవి నిజంగా దీన్ని చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది చూపించే ప్రేమకి నేనైతే ఫుల్ ఫిదా. వీడియో నచ్చిందా అయితే కనుక నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
గ్రంథాలయం, అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం.